క్యాబే క్యాబే క్యాబే
మీ అమ్మే దానిమ్మే.
క్యాబే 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 క్యాబే.
నీ లోఫర్ వాయిస్ వినుకుంటూ మార్కెట్ అంతా ఎత్తుకుంటూ వచ్చినా చూడు. బాబా బాబా, ఏం వాయిస్ రా. నన్నే నన్నే క్యాబే క్యాబే ఆ? నన్నే క్యాబే అంటావు ఆ?
ఎప్పుడు చూసినా ముక్కే కొడుతావు, ఏం పడుకున్నావు? క్యాబే అప్ప, క్యాబే అప్ప.
క్యాబే కాదురా, జిఆర్టి పోయింది పక్కన. క్యాబేజీ క్యాబేజీ క్యాబేజీలు రా ఇవి, క్యాబేలు కాదు. క్యాబే అంటే ఎవరు రారు, క్యాబేజీ అంటే వస్తారు.
క్యాబే
జీ
క్యాబే.
జీ.